మరొక్కమారు అందరికీ మన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ప్రయాణాలలో ఉపయోగించడానికి వీలుగా ఉండే చక్కటి ఫేస్ ప్యాక్ను తయారు చేసుకుంటున్నాం. దానికోసం మొట్టమొదట 4 స్పూన్లు కస్తూరి పసుపును తీసుకున్నాము. తరువాత ఒక 2 స్పూన్లు చందనం పొడిని తీసుకుంటున్నాం. మంచి చందనం తీసుకున్నామండి, ఆర్గానిక్ చందనం. మీకు ఏ చందనం దొరికితే ఆ చందనం కొంచెం సువాసనాభరితంగా ఉండేటటువంటిది తీసుకోండి. తరువాత ఇందులో శనగపిండి ఒక 2 స్పూన్లు తీసుకున్నాము. బియ్యపు పిండి 1 స్పూన్ తీసుకున్నాము. కస్తూరి పసుపు, చందనం, శనగపిండి, బియ్యపిండి ఈ 4 పూర్తిగా కలిసేటట్టు ఈ నాలుగింటి మిశ్రమాన్ని మనం కలుపుకుందాం. తప్పనిసరిగా చందనం తీసుకోవాలండి, కస్తూరి పసుపు తీసుకోవాలి. మామూలు పసుపు తీసుకుంటే ముఖం కొంచెం నల్లగా తయారవుతుంది కాబట్టి కస్తూరి పసుపు దొరకకపోతే మామూలు పసుపు తీసుకోండి, కానీ కస్తూరి పసుపు దొరికితే మాత్రం కస్తూరి పసుపే తీసుకోండి. ఈ విధంగా ఈ 4 Ingredients ని మనం చక్కగా కలిపేసుకున్నాము. ఇవి పొడిగా ఉంటాయి కాబట్టి తేమ కోసం కూడా మనం మరో 2 వస్తువులు, మరో 3 వస్తువులు అనుకోండి, ఇందులో కలుపుకుందాము. మొట్టమొదట ఒక ఆయిల్ కావాలి తేమ కోసం. ఆ ఆయిల్ ఏమిటంటే బాదం ఆయిలు. అంతకన్నా ముందు మనం రెండు సాఫ్రాన్ ముక్కలు ఇందులో వేసుకుందాం, ముఖం కాంతివంతంగా ఉండడం కోసం. ఒకవేళ సాఫ్రాన్ లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులో బాదం ఆయిల్ 1 స్పూన్ తీసుకుంటున్నాం. 1 స్పూన్ ఎందుకు ఉండాలంటే బాదం ఆయిల్ టోటల్గా 1 స్పూన్ అయింది. ఎందుకు ఉండాలంటే అన్ని పొడి రూపంలో ఉంటాయి కాబట్టి ఈ బాదం ఆయిల్ వేస్తే కొంత తేమ ఉంటుంది. అలాగే ఇందులో గ్లిజరిన్ 1 స్పూన్ వేసుకుంటున్నాము. అదే ఆయిలీ స్కిన్ వాళ్ళైతే అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. గ్లిజరిన్ వాళ్ళకి ఎక్కువ అవసరం ఉండదు. వీటన్నిటినీ కూడా మనం పూర్తిగా కలుపుకోవాలి. కలుపుకున్నా కూడా కొంచెం డ్రైగానే ఉంటుంది ఫేస్ ప్యాక్ కాబట్టి. ఇందులో మనం అలోవెరా జెల్ను కూడా కలుపుకుందాం. ఇప్పుడు అలోవెరా జెల్ ఇక్కడ 3/4 స్పూన్ తీసుకున్నాము. మీరు కావాలంటే 1 స్పూన్ కూడా తీసుకోవచ్చు. తీసుకుంటే ఇది థిక్ పేస్ట్గా తయారవుతుంది. చూడండి, ఇలా థిక్గా అంటే బాగా కలుపుకుంటే ఒక ముద్దలా తయారవుతుంది. చూడండి, ఈ విధంగా తయారవుతుంది. ఈ ముద్దను మనం ఒక బాటిల్లో తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు, బయటైనా ఉంచేసుకోవచ్చు. పాడవుతుందేమో అని అనుమానం ఉంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా బాటిల్లో తీసుకొని ఉంచుకోండి. అయితే ఈ ఫేస్ ప్యాక్ని మన ముఖానికి అప్లై చేసుకునేటప్పుడు వేరేగా ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా నీటిని కలుపుకొని మనం ఫేస్ అంతా పూర్తిగా అప్లై చేసుకొని ఒక 30 నిమిషాలైనా ఉంచుకోవాలి. డ్రై అయిన తర్వాత చక్కగా చన్నీళ్ళతో కడిగేసుకొని కొంచెం మసాజ్ చేసుకున్నట్టు చేసి చన్నీళ్ళతో కడిగేసుకోవాలి. ఆ రోజంతా అసలు సోప్ పెట్టుకోవద్దు. ముఖం ఎంత కాంతివంతంగా తయారవుతుందో మీరే చూడండి. ప్రయాణాలే కాదు, ఇంట్లో కూడా వాడుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిది, తాజాగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా దీనిని తయారు చేసుకోండి. ప్రయాణాలకైతే మీకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంట్లో కూడా వాడుకోవచ్చు. ఇందులో ఉన్న Ingredients అన్నీ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్సే కాబట్టి మీరు తప్పకుండా దీన్ని తయారు చేసుకోండి. దీనిని మనం ఒక్కసారి చేతి మీద అప్లై చేసి చూసుకుందాం. చూశారు కదా ఎలా ఉందో, ఎంత అందంగా ఉందో. చక్కటి ఫేస్ ప్యాక్. ఇలా అప్లై చేసి చూసుకున్నట్టే అలాగే మన ముఖమంతా కూడా పూర్తిగా ఒక పూతలాగా అప్లై చేసుకోవాలి. ఇందులో వాటర్ కలపలేదు కాబట్టి ఇలా ఉంది. మీరు వాటర్ కలుపుకుంటే మొత్తం చక్కగా ముఖమంతా అప్లై అవుతుంది. అయితే తడి తగలకుండా చూసుకోండి. తప్పకుండా ఈ ఫేస్ ప్యాక్ని మీరు తయారు చేసుకొని ఉపయోగించండి.